లీలావతి శరణ్యతో ఇలా అంటూ ఉంటుంది, పేర్లు చెప్పుకొని లోపలికి రావటం నిజంగా ఆనవాయితీ అమ్మ, నువ్వు కూడా మీరిద్దరూ పేర్లు చెప్పుకొని లోపలికి రండి అని చెప్పగానే శరణ్య ముందు నువ్వు చెప్పు అని అంటూ చెప్తే సరే అని శరణ్య నేను మా ఆయన దర్శన్తో కలిసి వచ్చాం అని అంటూ సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడు కలసం తన్ని లోపలికి వస్తుంది. ఇద్దరు లోపలికి వచ్చిన తర్వాత ఆనందకి వాళ్ళ ఆయనకి కాళ్ళకి దండం పెట్టుకుని నమస్కారం చేసుకుంటారు. అప్పుడు ఆనంద చల్లగా ఉండండి అని ఆశీర్వదిస్తుంది. ఆ తర్వాత వాళ్ళ పెద్ద అత్తయ్య అందరికీ దండం పెట్టుకొని పదమ్మ లోపల దగ్గర దేవుడికి దీపం వెలిగిద్దు కానీ అని అంటూ చెప్పగానే సరే అని చెప్పేసి దీపం వెలిగించాలని ముందుకు ఇలా అడుగు వేయగానే మమ్మల్ని కూడా హారతిచ్చి లోపలికి రమ్మని చెప్పండి అత్తయ్య, ఒకేసారి ఇద్దరం కలిసి దీపం వెలిగిస్తాం అని అనన్య అంటుంది. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా అందరూ వెనక్కి తిరిగి షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు రోహిత్ని పెళ్లి చేసుకుని అనన్య వచ్చి గుమ్మం దగ్గర నిలబడి చూస్తూ ఉంటుంది. అనన్యని చూసి ఒక్కసారిగా అంతా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. అప్పుడు ఇదేంటి పెళ్లి చేసుకున్నారు అన్నట్టుగా ఆశ్చర్యపోతుంది శరణ్య కూడా. ఇంకా అలాగే వాళ్ళు అలా చూస్తూ ఉంటే లీలావతి గట్టిగా అరుస్తూ ఏంట్రా ఏం చేసావు రోహిత్ నువ్వు అని అంటూ అరవటంతో అప్పుడు రోహిత్ అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. రోహిత్ ఏం చేసావు నువ్వు, ఎందుకు ఇలా వచ్చావు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో ఇక్కడ చూపిస్తారు. రోహిత్ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి కార్లో వెళ్తూ ఉంటాడు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఫ్రెండ్స్ రోహిత్ని ఇలా అంటారు, రేయ్ తాగరా, కొంచెం తాగరా, మాతో పాటు ఎంజాయ్ చేస్తున్నావు కదా, నువ్వు కూడా ఎంజాయ్ చేయి అని అంటే వద్దురా నేనేమీ తాగను అని అంటూ రోహిత్ అంటాడు. ఏ ఎందుకు తాగవు, మొత్తానికి మానేస్తే ఎలారా, అప్పుడప్పుడు మేము కలిసి పార్టీ ఎంజాయ్ చేయాలి కదా, నువ్వు కూడా తాగరా అని చెప్పి అంటూ ఉంటే వద్దురా బలవంత పెట్టొద్దు ప్లీజ్ అని అంటూ రోహిత్ అంటాడు. అయినా సరే వినిపించుకోకుండా రేయ్ తాగుతావా లేదా, తాగరా తాగరా అని చెప్పి బతిమాలతో తాగిస్తారు. రోహిత్ బాటిల్ తీసుకొని ఇలా తాగపోతూ ఉంటాడు. అప్పుడే కార్కి అడ్డంగా వచ్చేస్తుంది అనన్య. అప్పుడు సడన్గా కార్ ఆపేసి రోహిత్ అలా టెన్షన్గా చూస్తూ ఉంటాడు. కార్లో నుంచి దిగుతాడు. ఇదేంటి అనన్య అని అనుకుంటూ కార్లో నుంచి దిగేసరికి అనన్య టెన్షన్గా అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఏంటి అనన్య గారు ఏం చేస్తున్నారు మీరు అని అంటూ రోహిత్ అంటాడు. ఏం చేస్తున్నాను కనపడట్లేదా, మీ కార్కే వచ్చానా నేను అడ్డంగా అని అనేసరికి అసలు ఏమైందండి, ఏంటి ఇలా మీరు ఏం మాట్లాడుతున్నారు అని రోహిత్ అంటే ఏం మాట్లాడతానండి, నా బతుకు ఏమైందో చూస్తున్నారు కదా అంటే అసలు మీకు ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, కార్కి అడ్డంగా ఎందుకు వచ్చారు అంటే కొంచెం అయి ఉంటే చచ్చేదాన్ని, అనవసరంగా చంపకుండా ఎందుకు ఇలా ప్రశ్నలు వేసి విసిగిస్తున్నారు అని అనన్య అంటుంది. మీరు చచ్చిపోవాలి అనుకోవటం ఏంటండి, అసలు ఏం జరిగిందండి అని అంటూ రోహిత్ అంటాడు. అయితే నేను ఏం చెప్పుకోలేనండి, మీ పిన్ని మొత్తం చేసింది ఇప్పుడు దీనికి కారణం అని అంటే మా పిన్నియా, మా పిన్ని ఎప్పుడూ అలా చేయదు, మా పిన్ని గురించి ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ రోహిత్ అంటే మీ పిన్ని ఏం చేసిందో తెలుసా అంటే మా పిన్ని ఏం చేసింది అని అంటే మీ పిన్ని నాకు మాట ఇచ్చింది, మా చెల్లిని మీ ఇంటికి మీ తమ్ముడికి భార్యగా చేసుకుంటాను అని చెప్పింది.
ఆ తర్వాత పెద్దదాన్ని వదిలి చిన్నదాన్ని ఇలా చేయకూడదని తెలిసి అప్పుడు నా జీవితం నాశనం అవుతుంది అని ఆలోచించి అందరూ మాట్లాడిన తర్వాత తను నిర్ణయం తీసుకుంది. నన్ను కూడా గొప్ప ఇంటికి కోడల్ని చేస్తానని మాట ఇచ్చింది. అయితే ఒకసారి సంబంధం చూసింది అంతే. ఆ తర్వాత నన్ను పట్టించుకోవటం మానేసింది. తన కొడుకు పెళ్ళి మాత్రమే చేస్తూ ఉంది. ఇప్పుడు నా చెల్లి పెళ్ళి అయిన తర్వాత నన్ను నలుగురు నానా మాటలు అంటారు. నాకంటూ జీవితం లేకుండా పోతుంది. నన్ను ఎంతమంది అవమానిస్తారు. ఇప్పుడు నేను ఈ మా చెల్లి పెళ్ళి అయిందన్న సంతోషం కంటే తర్వాత పడే అవమానాలు నాకు ఎక్కువగా ఉంటాయి. అందుకనే ఆ అవమానాలు భరించటం మంచిది కాదు, భరించలేను అని ముందుగానే నేను నిర్ణయం చేసుకున్నాను. అందుకనే తన పెళ్ళి అయ్యేదాకా ఆగాను. ఇప్పుడు నేను చచ్చిపోవాలని నిర్ణయం తీసుకున్నాను. చచ్చిపోదామని ఆత్మహత్య చేసుకుందామని నేను అనుకుంటే మీరు ఆ కార్ని ఆపేసి తప్పు చేశారు. లేదంటే ఈ పాటికి నా ప్రాణం పోయేది కదా అని అంటూ నన్ను, అయినా నేను ఇవన్నీ మీకు ఎందుకు చెప్పాలి? మీ పిన్ని తప్పు చేసిందని మీతో చెప్తే మీరు నమ్ముతారా? మీ పిన్నికి ఇది చాలా పెద్ద మచ్చ. ఇప్పుడు మీ పిన్ని గురించి నేను ఎవరికి చెప్పాలి అనుకోలేదు. ఏదో మీరు ఇలా కావాలని గట్టిగా అడుగుతున్నారని చెప్పానే తప్ప నేను చెప్పాలని చెప్పలేదు అని అంటూ ఏమీ అనుకోవద్దు, నేను వెళ్ళిపోతాను అని ఇంకో కార్ దగ్గరికి పరిగెడుతుంది పడిపోవటానికి. ఇంకా అప్పుడే రోహిత్ వెళ్ళి పట్టుకుంటాడు చెయ్యిని. చెయ్యి పట్టుకొని అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రోహిత్ పట్టుకోవడంతో సీరియస్గా చూస్తూ ఉంటుంది. అంటే తను అనుకున్నది నెరవేరబోతుంది అనుకుంటూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రోహిత్ ఏం చేస్తున్నారండి, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇలా చేయొద్దు మీరు అని అంటూ రోహిత్ అంటే, మరి ఇంకేం చేయనండి, నా వల్ల ఇంకేమవుతుంది, నేను బ్రతికుండి అవమానాలు పడటం ఇదంతా కరెక్ట్ కాదు. మీ పిన్నికి కూడా పెద్ద మచ్చ వస్తుంది నా పేరు, నేను చనిపోవటం వల్ల తనకి జీవితాంతం పోదు, తర్వాత సరిదిద్దుకుందామన్నా నేను బ్రతుకుండను కదా అని అంటూ చెప్తుంది. అయితే ఇప్పుడు మీరే మా పిన్నితో నేను మాట్లాడతాను, మా పిన్ని ఎప్పుడూ మాట తప్పదు, ఎందుకు ఇలా చేసిందో నేను అడుగుతాను, పదండి అని అంటూ ఉంటే, వద్దండి మీ ఇంటికి నేను రాలేను, ఇప్పుడు వచ్చి ఇలా అడిగి ఈ గొడవ ఇదంతా చేయటం కంటే నేను ఇక్కడే ఆగిపోవటమే నయం కదా, వద్దు అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి ఇంకా మరి ఇలా ఉంటే ఎలాగండి, మా పిన్ని ఏం మిస్టేక్ జరిగిందో నేను కనుక్కుంటాను పదండి అని అంటూ రోహిత్ అంటే, లేదు లేదు నేను రాలేను అనేసి అనన్య అంటుంది. నా జీవితం ఎలాగో పోయింది, నన్ను ఎవరు పెళ్లి చేసుకోరు, ముందుగా చెల్లి పెళ్ళైపోయింది, తిన పెళ్ళి జరగలేదని నానా రకాలుగా మాట్లాడతారు, నేను బ్రతకను అని అంటే, ఇంకా అప్పుడే నాయన నన్ను ఎవడు ఇప్పుడు పెళ్లి చేసుకుంటాడు అంటే రోహిత్ ఆలోచించి, మా పిన్నికి మచ్చ రాకూడదు, నువ్వు మా పిన్ని దగ్గరికి రమ్మంటే రావట్లేదు, మా పిన్ని ఎందుకు ఇలా చేసిందో తెలియదు, కాబట్టి నేనే ఒకసారి అడుగుతాను, మా పిన్ని ఎందుకు ఇలా చేసిందో తర్వాత కనుక్కుంటాను, ముందు మీరు మీ ప్రాణాన్ని కాపాడాలని అని అంటే నేను పెళ్లి చేసుకుంటాను అని అంటే ఒక్కసారిగా అనన్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుతూ, నిజంగానా అంటే అవును మిమ్మల్ని నేను పెళ్లి చేసుకుంటాను, మా పిన్ని మాటని నేను పోనివ్వను అని రోహిత్ అంటాడు. అలా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతూ ఉంటారు. ఇక ఆ పెళ్లి మండపం అంటే వాళ్ళు ఒక గుడి దగ్గరికి వెళ్ళిపోయి రెడీ అయిపోయి ఇంకా పెళ్లి చేసుకుంటారు. తాళి కడతాడు, తర్వాత దండలు మార్చుకుంటారు, చేతిలో చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తారు. ఆ రకంగా జరుగుతుంది. ఇలా ఇక్కడ చూపిస్తారు. అప్పుడే రోహిత్ వాళ్ళ నాన్న గట్టిగా అరిచి ఇలా అంటాడు, ఎందుకురా ఇలా చేసుకున్నావు, చెప్పరా చెప్పు అని గట్టిగా అరవటంతో రోహిత్ అలా చూస్తూ నేను అని అంటూ టెన్షన్ పడుతూ ఉంటే, చెప్పరా ఇంతకు ముందు ఇలాగే తప్పు చేసావు, మాకు ఎవ్వరికీ నచ్చని పెళ్లి చేసుకొని అప్పుడు ఇలాగే తప్పు చేసావు, ఇప్పుడు ఇలాగే చేసావు, ఎందుకురా ఇలా చేస్తున్నావు, చెప్పరా చెప్పు అని వాళ్ళ అమ్మ అరుస్తుంది. ఇప్పుడు కూడా అప్పుడు మాకు నచ్చని అమ్మాయిని చేసుకున్నావు, ఇప్పుడు కూడా మాకు నచ్చని విధంగా పెళ్లి చేసుకున్నావు, అసలు నీకు ఏమైంది రోహిత్ అని అంటూ లీలావతి గట్టిగా అరుస్తుంది. అప్పుడే ఆనంద కూడా అంటుంది, రోహిత్ చాలా తప్పు చేసావు, ఎందుకు ఇలా చేసావు అంటే పిన్ని నీకోసమే చేశాను అని అంటూ రోహిత్ అంటాడు. ఒక్కసారిగా అంతా చూస్తూ ఉంటారు. ఏంటి నా కోసం చేసావా అంటే, అవును నీకోసమే చేశాను పిన్ని, నువ్వు తనకి మంచి సంబంధం గొప్పింటి సంబంధం చేస్తానని మాటించా అంట కదా, తను మాట నిలబెట్టుకోలేదు అని తను చెప్పింది నాతో. అంటే పెళ్ళి శరణ్యకి జరిగిపోయింది, తనని ఇంకెవరు పెళ్లి చేసుకుంటారు అని చెప్పి తను బాధపడింది, అందుకనే నీ మాట పోవద్దు అని నేను పెళ్లి చేసుకున్నాను పిన్ని అని అంటూ రోహిత్ అంటాడు. అప్పుడే ఆనంద, నేను మాట తప్పుతానా రోహిత్, ఎప్పుడైనా నా మాట నెరవేరకుండా వదిలేశానా నేను మాట తప్పుతానంటే నువ్వు నమ్మావా అని అంటూ ఆనంద అంటుంది. రోహిత్ ఆలోచిస్తూ నమ్మలేదు పిన్ని అంటే మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు, అసలు ఏం జరిగిందో అమ్మని అడిగి తెలుసుకోవాలి కదా అని అంటూ లీలావతి గట్టిగా అరుస్తుంది. అసలు ఏమైంది ఏంటి విషయం అని తెలుసుకోకుండా ఇలా పెళ్లి చేసుకొని రావటమేనా అని లీలావతి గట్టిగా అరుస్తుంది. అప్పుడు రోహిత్ భయపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక లీలావతి అలా సీరియస్గా అరుస్తూ ఉంటే ఇంకా వెంటనే ఆనంద ఇలా అంటుంది, తనకి నేను పెళ్లి సంబంధం చూడలేదా, తనకి నేను ఆల్రెడీ మంచి సంబంధం చూశాను, కానీ తను ఏం చేసిందో తెలుసా నీకు అని అంటే ఇంకా అప్పుడే అనన్య అంటుంది, తెలిసి తెలియక ఏదో చిన్న చిన్న తప్పులు చేశాను అని అంటూ ఉండగానే లీలావతి నోర్ముయ్ అని అంటూ గట్టిగా అరుస్తుంది. అప్పుడే ఉలిక్కిపడి అలా చూస్తూ ఉంటుంది అనన్య. ఇంకా అప్పుడే ఆనంద ఇలా అంటూ ఉంటుంది, తనకి నేను సంబంధం చూశాను, కానీ అది తనే చెడగొట్టుకుంది, తన చేతులారా తనే చెడగొట్టుకుంది, దానికి మనమేం చేయలేం కదా, నువ్వు ఇలా పెళ్లి చేసుకొని రావటం కరెక్ట్ కాదు రోహిత్ అని ఆనంద అంటుంది. ఏమో పిన్ని ఏది తెలియదు అసలు, ఇప్పుడు తను పెళ్లి చేసుకొని వచ్చింది, అయితే పెళ్లి చేసుకోకుండా అసలు తను ఏం చేయబోయిందో తెలుసా మీకు అందరికీ, మీరు ఇక్కడ పెళ్లి చేసుకుంది మాత్రమే కనిపిస్తుంది, తను ఆత్మహత్య చేసుకోబోయింది అని అంటే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే తను చనిపోబోతుంది అన్న విషయం నాకు తెలిసింది, నా కంట పడింది, అయితే ఆ తర్వాత నీకు చెడ్డ పేరు వస్తుంది కదా పిన్ని, అందుకనే తను చనిపోకుండా నీ మాట నేను నిలబెట్టాను అని అంటూ రోహిత్ అంటాడు. అప్పుడే లీలావతి రోహిత్ వాళ్ళ నాన్న గట్టిగా అరుస్తూ తిడుతూ ఉంటారు. ఇంకా అప్పుడే ఆనంద భర్త ఇలా అంటాడు, ఒక్కసారి ఆగండి అందరూ అనేసి, మీరు ఆ అమ్మాయిది పెళ్లి చేసుకుంది, ఇంకా తను భార్య అయిపోయింది, ఇప్పుడు ఎవరైనా కాదు అంటారా, కాదు అనలేరు కదా, తనే రోహిత్కి తనే భార్య అయినప్పుడు ఇంకా వాదించటం, ఈ గొడవ చేయటం ఎందుకని అవసరం లేదు. ఈ గొడవలు అన్నీ ఆపేసేయండి అని ఆనందని, ఆనంద నువ్వు వెళ్ళి హారతి తీసుకురా అని అంటే ఇంకా అప్పుడే ఆనంద అలా చూస్తూ ఉంటుంది. ఎందుకులేండి మావయ్య గారు, నా వల్ల మీ ఇంట్లో ఈ గొడవలు, నేను నా మానాన్ని నేను చచ్చిపోదామని అనుకున్నాను, కానీ ఈయన కంట పడ్డాను. అయినా ఆయన మంచి మనసుతో నన్ను పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ పిన్ని మాట పోవద్దు అని కావాలని నన్ను పెళ్లి చేసుకున్నారు. ఆయన్ని నేను వదిలేసి వెళ్ళిపోతాను. నా మెల్లో ఈ తాళి మాత్రం నాకే ఉంచేసేయండి ఇంకా, ఎందుకంటే నా మెల్లో కట్టింది మంచి భర్త, ఆయన నాకు మంచి భర్త ఉన్నాడు అని ఆ సంతోషంతోనే ఈ తాళిని చూసుకుంటూ బతికేస్తాను. నన్ను లేదంటే చచ్చిపోతాను, ఇంత మంచి భర్తకి భార్యగా చచ్చిపోతాను, నన్ను వదిలేసేయండి అని నేను వెళ్ళిపోతున్నాను అని అనన్య ఇలా వెళ్ళపోతే శరణ్య వెళ్ళి చెయ్యి పట్టుకుంటుంది. అక్క ఆగు అనేసి. అప్పుడే అనన్య అలా చూస్తూ ఉంటుంది. అక్క వెళ్ళొద్దక్క అని అంటూ ఉంటుంది. అంతలో అనన్య అని విశ్వనాథం అంటే, నాన్న నేను తప్పు చేశాను నాన్న అని అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఆనంద భర్త అంటాడు, ఆనంద ఇంకా ఇవన్నీ వదిలేసి రోహిత్కి తాళి కట్టేశాడు, రోహిత్కి తను భార్య కాకుండా పోదు, వెళ్ళి హారతి తీసుకురా అంటే కోపంగా ఆనంద లోపలికి వెళ్తుంది. అనన్య సీరియస్గా చూస్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళిన ఆనంద హారతి తీసుకొని వచ్చి అనన్యకి ఇలా హారతి ఇస్తూ ఉంటుంది. రోహిత్కి బొట్టు పెట్టి అనన్యకి బొట్టు పెట్టబోతూ ఉంటే అనన్య సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో.